Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all, all friends, good morning friends. అలాగే లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్.
ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే 10వ తారీఖున 7వ నెల 2025వ సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాము. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈ ఢిల్లీ మార్కెట్లో తెల్లవారితో 3:30, 4 గంటలకే ధరలు అనేది స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. అలాగే ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా, మన ఆంధ్ర నుంచి వెళ్ళిన టమాటాలు కానీ బెంగళూరు నుంచి వెళ్ళిన టమాటాలు కానీ కొద్దిగా క్వాలిటీ బాగుండే కాయలు ఫస్ట్ 300 నుండి స్టార్ట్ అయ్యి 600 వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. మళ్ళీ ఆ తర్వాత 600 నుంచి 800 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. ఢిల్లీ మార్కెట్ ఈరోజు 800 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. అలాగే ఒక్కొక్కసారి స్వీట్ కాయలు కూడా వెళ్తే కనుక ధరలు అనేది స్వీట్ కాయలకి బాగా క్వాలిటీ ఉండే కాయలు 900, 1000 రూపాయల లోపల అయితే పడుతున్నాయి. ఓకే.